వ్యవసాయ కూలి పనులతో వచ్చే డబ్బులు సరిపోక జల్సాలకు అలవాటు పడి తక్కువ కాలంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో గంజాయి వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్న నిందితులు నిందితులు పోలీసులను చూసి పారిపోతుండగా పట్టుకున్నారు. ఇవే కాకుండా ఇంకా గుట్టపైన ఇంకా పంతొమ్మిది గంజాయి ముఠాలు ఉన్నాయని చెప్పి మేము వారితో పాటు గుట్టపైకి వెళ్తే గంజాయి దాచిపెట్టిన ప్రదేశాన్ని చూపిస్తామని చెప్పగా పంచుల సమక్షంలో పంచనామా నిర్వహించి స్వాధీనపరుచుకున్న మొత్తం ఇరవై మూడు సంచుల్లో గంజాయి బరువు ఏడు వందల అరవై మూడు పాయింట్ ఎనిమిది వందల నలభై ఐదు కిలోగ్రామ్స్, ఇట్టి మొత్తం ఎండు గంజాయి విలువ మొత్తం మూడు కోట్ల ఎనభై ఒకటి లక్షల తొంభై రెండు వేల రెండు వందల యాభై ఉంటుంది. నేరస్తులను తదుపరి చట్టరీత్యా తగు చర్యల నిమిత్తం కేసు నమోదు చేసినారు.
ఇది బేసికలీగా ఇప్పుడు ఆ, మన దగ్గర వరంగల్ కమిషనరేట్లోని ఆ, పెద్ద ఎత్తున ఒకటి గాంజా ట్రాన్స్పోర్టేషన్, ఇంటర్స్టేట్ ట్రాన్స్పోర్టేషన్ అది చేసినట్టు మనం పట్టుకోవడం జరిగింది. కానీ ఇది బా నేను ముందే చెప్తున్నాను, ఇది ట్రాన్స్పోర్టేషన్ అంటే మన రాష్ట్రం కోసం కాదు. ఇది ఇది ఒడిశా నుంచి, బేసికలీ ఆంధ్ర ఒడిశా బార్డర్ నుంచి, అక్కడ నుంచి కర్ణాటకకి వీళ్ళు తీసుకెళ్తున్నారు. దాంట్లో మధ్యలో అది మన వరంగల్ ఏరియా నుంచి అది ట్రాన్స్పోర్ట్ కావాలో వాడుకోవడానికి అట్లా ప్లాన్ ఉండే. సో ఇది కేసు బేసికల్గా అది ఖానాపూర్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయింది ఆ, నిన్న రాత్రి. ఆ, సో ఇందులో ఇప్పుడు మనకి ఇది ట్రాన్స్పోర్టేషన్లో total seven hundred sixty three kilogram ganja ఇది మేము పట్టుకున్నాము. ఆ, దీనికి టోటల్ వాల్యూ వచ్చేసి దాదాపు త్రీ పాయింట్ ఎయిట్ కరోడ్ వరకు ఉంటుంది మార్కెట్ రేట్ ఇప్పుడు. సో దాంతోపాటుగా ఒక పల్సర్ మోటార్ సైకిల్, అట్లాగే రెండు మొబైల్ ఫోన్స్ అవి కూడా అంతా సీజ్ చేయడం జరిగింది. సో ఈ కేసులో బేసికలీ ఎనిమిది మంది అక్యూజ్డ్ ఉన్నారు. సో వాళ్ళ వివరాలు వచ్చేసి ఏ వన్ ఎవరితో ఉన్నాడు, అందాల పొందు పాండురెడ్డి అని, ఇతంది అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్. సెకండ్ వచ్చేసి నా పేరు గొల్లారి ఆ, మునిరాజు, ఆ, ఇతంది కలిమేల మండల్, ఒడిశా స్టేట్ నుంచి ఉన్నాడు. మూడో ఆయన వచ్చేసి కొప్పు కోటయ్య, ఆ, ఇతంది కూడా అక్కడే కలిమెల ఒడిశా. ఆ, నాలుగో ఆయన పేరు వచ్చేసి భుక్యా సాయి కుమార్, ఆ, ఇతంది ఆ, సూర్యాపేట్ జిల్లా ఉంది, అనంతగిరి మండల్ నుంచి ఉన్నాడు. ఆ, ఐదో అతని పేరు వచ్చేసి రమేష్ అని ఉంది, ఆ, ఇతంది కూడా కలిమెల ఒడిశా. ఆ, ఆరో వ్యక్తి పేరు వచ్చేసి మజ్జి కృష్ణ అని ఉన్నాడు, ఆ, ఇతంది కూడా కలిమెల ఒడిశానే ఉంది. సెవెంత్ మనిషి ఇది నైని రమేష్, ఆ, ఇతంది కూడా ఒడిశా రాష్ట్రమే ఉంది. అట్లాగే ఎనిమిది ఆ, వ్యక్తి ప్రకాష్, ఇతంది బీదర్ కర్ణాటక ఉంది. బేసికల్గా ఇతనే రిసీవర్గా ఉన్నాడు, ఇతని కోసమే అది సప్లై వెళ్తుండే. సో ఇది ఎనిమిది మందిలో చూస్తే ఇది ఐదుగురు ఒడిశా నుంచి ఉన్నాడు ఉన్నారు, ఆ, ఒకడు ఆంధ్రప్రదేశ్ నుంచి, ఒకడు తెలంగాణ నుంచి, ఒకడు కర్ణాటక నుంచి. కర్ణాటక నుంచి ఎవరైతే ఆయన రిసీవర్గా ఉన్నాడు.
సో ఈ ఈ ఎనిమిది మందిలో బేసికలీ ఇప్పుడు మన దగ్గర ఫోర్ మెంబర్స్ ఉన్నారు కస్టడీలో. ఆ, ఇంకా నలుగురుని పట్టుకునేది ఉంది, వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాము. సో ఎవరైతే ముగ్గురు అక్యూజ్డ్ ఉన్నారు, ఫస్ట్ అందాల పాండురెడ్డి అని, సెకండ్ మునిరాజు, then మూడో ఆయన కొప్పు కోటయ్య. వీళ్ళు ముగ్గురు కూడా సప్లయర్ కమ్ ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారు, వీళ్ళు ఇస్తున్నారు. వాళ్ళకు కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఆ, అట్లాగే దీంట్లో ఎవరైతే ఫరారీలో ఇంకా నలుగురు.
Sir Jitender Reddy A C P sir. Sivakeshwar sir R I గారు. చెప్పండి సార్, నేను చెప్తా ఉన్నాను, నేను చెప్తాను. నాగరాజు ఆర్ఎస్ఐ గారు. నాగరాజు, మనోజ్ K Bharatchandra, police Purnachandra Reddy R S I గారు. సుబ్బరా సుబ్బరామ సుబ్బరామరెడ్డి ఆర్ఎస్ఐ గారు. Nazeer Ahmed, G Ramesh, Balaji, B Balaji.